పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుదిన జీవితంలో తాకే సందేశాన్ని ఇస్తున్నారు. సామాజిక పరంగాను ఆధ్యాత్మిక పరంగాను జీవితాల్లో మనం నేర్చుకోవాల్సినటువంటి, అనుసరించవలసినటువంటి సత్యాల్ని ఈరోజు మనకి తన యొక్క సత్య సువార్త ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ సత్య సువార్త ధ్యానమునకు సాదరముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సత్య సువార్త లూకాగారి సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి యాభై వచనం వరకు. ముందుగా ఈ సువార్తను చదువుకొని ఒక్కొక్క విషయమును ధ్యానించుకుంటూ దేవుని యొక్క కృపకు పాత్రులముదాం. సీమోను ఇంట్లో యేసు. పరిసయ్యుల్లో ఒకడు తన ఇంట విందు ఆరగింప యేసును ఆహ్వానించెను. ఆయన అందులకు అంగీకరించి పరిసయ్యుని గృహమున భోజనమునకు కూర్చునెను. ఆ పట్టణంలోని ఒక స్త్రీ పాపాత్మురాలు యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు వెళ్ళెనని తెలుసుకొని చలువరాతి పాత్రలో పరిమళ ద్రవ్యమును తీసుకుని వచ్చి ఆయన పాదముల వెనుక నిలబడి ఏడ్చుచు కన్నీటితో ఆ పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ముద్దు పెట్టుకొనుచు పరిమళ ద్రవ్యను పూసెను. యేసును ఆహ్వానించిన పరిసయ్యుడు అది చూసి, ఇతడు నిజముగా ప్రవక్త అగుచో తనను తాకుచున్నది స్త్రీ ఎవరో, ఆమె ఎట్టిదో గ్రహించుడువాడే, ఆమె పాపాత్మురాలు కదా అని తనలో తాను అనుకొనెను. యేసు అతనితో, సీమోను, నీకు ఒక విషయం చెప్పదలసితిని అనగా, చెప్పు గురువా అని సీమోను పలికెను. అప్పుడు యేసు, ఒక వడ్డీ వ్యాపారికి ఇద్దరు రుణస్థులు ఉండిరి. వారిలో ఒకడు ఐదు వందల దీనారములు, రెండోవాడు ఏబది దీనారములు అతనికి రుణపడి ఉండిరి. రుణము తీర్చుటకు వారికి శక్తి లేనందున అతడు వారిద్దరినీ క్షమించెను. ఇప్పుడు వారిద్దరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించును అని సీమోను యేసు ప్రశ్నించెను. అందుకు సీమోను, అధికముగా రుణపడి క్షమింపబడిన వాడే అని నాకు తోచుతున్నది అని జవాబిచ్చెను. నీవు సరిగా సమాధానమిచ్చితివి అని యేసు పలికెను. పిదప యేసు ఆ స్త్రీని చూపుచూ సీమోనుతో, ఈమెను చూచుచుంటివి కదా, నేను నీ ఇంటికి వచ్చితిని, నీవు నా కాళ్లకు నీళ్లు ఇవ్వలేదు. కానీ ఆమె తన కన్నీటితో నా పాదములు తుడిచి తన తల వెంట్రుకలతో దాన్ని తుడిచినది. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు. నేను లోనికి అడుగినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకుంటూ మానలేదు. నీవు నా తలకు నూనె అంటలేదు, కానీ ఈమె నా పాదములకు పరిమళ ద్రవ్యము పోసినది. ఈమె అధికముగా ప్రేమించినది కనుక ఈమె చేసిన అనేక పాపములు క్షమించబడినవి. తక్కువగా క్షమింపబడివాడు తక్కువగానే ప్రేమించును అని నీతో చెప్పుచున్నాను అని ఆ స్త్రీతో, నీ పాపములు క్షమింపబడినవి అని పలికెను. అప్పుడు ఆయనతో భోజనములకు కూర్చున్న వారు, పాపములు సైతము క్షమించుటకు ఇతడెవరు అని అనుకొనసాగిరి. యేసు ఆమెతో, నీ విశ్వాసము నిన్ను రక్షించినది, సమాధానంతో వెళ్ళుము అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. ఆమేన్.
గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ యొక్క సందేశంలో దేవుడు మన యొక్క హృదయాలకు తాకే గొప్ప సందేశాన్ని ఇస్తున్నారు. పాపులమైన మనం మన మనసులో కుళ్ళి కుళ్ళి ఏడ్చే ఒక సందేశాన్ని ఇస్తున్నారు. పాపులమైన మనల్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలియజేసే ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. ఆయన ప్రేమిస్తున్న మనము ఆయన ఏ విధంగా గౌరవిస్తున్నామో తెలుసుకోవటానికి ఈ సందేశాన్ని ఇస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈ దైవవాక్యంలోని విషయాన్ని మనం కూలంకుషంగా పరిశీలిద్దాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి దైవవాక్యంలో ప్రధానంగా ముగ్గురు వ్యక్తులను మనం విన్నాం. ఆ ముగ్గురు వ్యక్తులు, మొదటి వారు క్రీస్తు ప్రభువు, రెండవ వారు సీమోను, మూడవ వారు పాపిగా పరిగణించబడినటువంటి ఒక స్త్రీ. లేకపోతే వీరిని మరొక విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు, ఆహ్వానించిన వారు, ఆహ్వానించబడిన వారు, అనుకోని అతిథి. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క సువార్తలో జరిగిన సంఘటన ఏమిటంటే, సీమోను తన ఇంటికి యేసుక్రీస్తు ప్రభువును ఆహ్వానించాడు. కానీ అతను ఆహ్వానితుడికి చేయవలసినటువంటి గౌరవ మర్యాదలు చేయలేదు. అందుకు బదులుగా యేసుక్రీస్తు ప్రభుని సేవించుకుంటున్నటువంటి ఆ యొక్క స్త్రీని విమర్శించాడు. దీనివలన సీమోను ఏ ఉద్దేశంతో అయితే యేసుక్రీస్తు ప్రభును తన గృహానికి ఆహ్వానించుకున్నాడో, అనగా దేవుని దీవెన కొరకు లేక ప్రవక్త యొక్క దీవెన కొరకు ఆహ్వానించుకున్నాడో, ఆ దీవెనను పొందలేకపోయాడు. అదేంటి అని మీరు ప్రశ్నించవచ్చు. అవును, అది కరెక్టే. ఎందువల్లంటే సీమోను యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వానించాడు, కానీ ఆహ్వానించినటువంటి వ్యక్తికి లేక యేసుక్రీస్తు ప్రభువుకు ఇవ్వవలసినటువంటి గౌరవ మర్యాదలు ఇవ్వలేదు. ఏంటి గౌరవ మర్యాదలు అంటే, మొదటిది వినమ్రత, రెండవది గౌరవము, మూడవది విధేయత, నాలుగవది పాప మనస్తాపం. ఈ నాలుగు పనులు సీమోను చేయలేదు. అయితే ఎలాగ చెప్పగలం అని అంటే, మొదటిగా యేసుక్రీస్తు ప్రభువుని తన గృహంలోనికి ఆహ్వానించినటువంటి సీమోను యేసుక్రీస్తు ప్రభువుకు తన కాళ్ళు కడుక్కోటానికి నీళ్లు ఇవ్వాలి, అది ఇవ్వలేదు. దాన్ని వినయము అంటాం. తర్వాత కాళ్ళు తుడుచుకోవటానికి తుండు ఇవ్వలేదు, దానిని వినమ్రత అంటాం. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభుని తన గృహంలోనికి ఆహ్వానించినప్పుడు మర్యాద ఇవ్వలేదు. అది ఎలా చెప్పగలం అంటే, యూదుల ఆచారం ప్రకారం ఒక అతిథిని ఇంట్లోకి ఆహ్వానించినప్పుడు అతన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకోవాలి, అది చేయలేదు. ఇక చివరిగా దేవుణ్ణి తన యొక్క గృహంలోనికి ఆహ్వానించుకున్నప్పుడు లేక సీమోను ఉద్దేశంలో ప్రవక్తను తన గృహానికి ఆహ్వానించుకున్నప్పుడు అతను ఎంతో పాప మనస్తాప హృదయంతో మెలగాలి, అది చేయలేదు. ఇక ఎవరు చేయని పాపాన్ని చేశాడు. అదేమిటంటే తన గృహానికి ఆహ్వానించిన వారిని విమర్శించకూడదు.
సీమోను యేసుక్రీస్తు ప్రభువును విమర్శించాడు. ఇవి సీమోను చేసినటువంటి తప్పులు. వీటి వలన సీమోను ప్రవక్త తను అనుకున్నటువంటి యేసుక్రీస్తు నుంచి దీవెనలను పొందలేకపోయాడు. అందువలన తన గృహంలోనికి యేసుక్రీస్తు ప్రభువును ఆహ్వానించుకున్నటువంటి ఫలితం లేకపోయింది. అయితే సీమోను పొందవలసినటువంటి దీవెనలన్నీ ఎవరు పొందారు అంటే ఇదిగో అనుకోని అతిథి పొందింది. ఎవరా అనుకోని అతిథి అంటే ఇదిగో ఈ యొక్క స్త్రీ. అయితే ఈ స్త్రీ పొందిన దీవెనలేంటో మనం చూద్దాం. ముందుగా ఆ స్త్రీ యేసుక్రీస్తు ప్రభువు సీమోను ఇంటికి వస్తున్నాడని తెలియగానే ఎంతో ఆతృతతోటి, భక్తి విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభు తప్ప వేరే వారు తనను రక్షించలేరు, తన పాపాల నుండి తనను విముక్తి చేయలేరు అని ఎంతో వేదంతో తను వస్తూ వస్తూ దేవునికి ఎంతో గౌరవభావంతో ఖర్చు అని అనుకోకుండా ఎంతో విలువైనటువంటి తైలము తీసుకుని వచ్చి యేసుక్రీస్తు పాదాలపై పడి సీమోను భౌతికంగా యేసుక్రీస్తు ప్రభువును తన గృహంలోనికి ఆహ్వానిస్తే, కానీ ఈ స్త్రీ ఏకంగా దేవుణ్ణి తన హృదయంలోనికి ఆహ్వానించుకుంది. తన హృదయంలోనికి ఆహ్వానించుకున్నటువంటి ఆ సమయం నుంచి ఆమె ఎడతెరపలేని దుఃఖంతో యేసుక్రీస్తు పాదాలని కన్నీటితో కడుగుతూ తన యొక్క శిరోజాలతో తుడుస్తూ దేవుడు అను అత్యంత గౌరవంతో చివరికి ఆయన పాదాలను కూడా ముద్దిడింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆ స్త్రీ తన యొక్క పాపాలకు ఎంతగా మనస్తాపపడదో ఆ మనస్తాపానికి ఫలితం దొరికింది ఆమెకు. అంటే ఆమె అంతమందిలో ఏమీ సిగ్గుపడలేదు, భయపడలేదు తన యొక్క పాపాలకి మనస్తాపపడటానికి. అలా ప్రవర్తించినటువంటి ఆ యొక్క స్త్రీ ఇదిగో ఒక అతిథి ఒక గృహంలోనికి వస్తే ఎలా ఆహ్వానించుకోవాలో అవన్నీ ఆమె తన యొక్క మనస్తాపంతో చేసి చూపించింది. ఆమె యొక్క కన్నీటిని క్రీస్తు ప్రభు తన పాదాలు కడుక్కోవటానికి నీళ్లుగాను, ఆమె యొక్క శిరోజాలను చేతులు కడుక్కోవటానికి ఆహ్వానించిన వ్యక్తి వ్యక్తి ఇచ్చే దోవతిగాను, లేక తుండుగాను, లేక టవల్గాను, మరియు ఆ పరిమళ ద్రవ్యములు దేవునికి అర్పించే దోపాలుగాను యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదాలను ముద్దును మనం మన గృహంలోనికి అతిథిని ఆహ్వానించినప్పుడు మర్యాదగా పెట్టి ముద్దుగాను ఆమె చేసి చూపించింది ఆధ్యాత్మికంగా. ఈ విధంగా సీమోను యేసుక్రీస్తు ప్రభువును ప్రవక్త రూపంలో తన గృహానికి ఆహ్వానిస్తుంటే, కానీ ఈ స్త్రీ ఏకంగా తన దేవుణ్ణి తన హృదయంలోనే దేవాలయం కట్టి ఆరాధించుకుంది, స్తుతించుకుంది, మనస్తాపడది, తన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు సీమోను తన యొక్క గృహంలోనికి ఆహ్వానించుకున్న దేవుని దీవెనను ఎందుకు ఎలా కోల్పోయాడో మనం తెలుసుకోవటానికి ప్రయత్నించేద్దాం. ఎందుకు కోల్పోయాడంటే, ముందుగా యేసుక్రీస్తు ప్రభువును తన గృహంలోనికి ఆహ్వానించినప్పుడు ఇవ్వవలసినటువంటి గౌరవ మర్యాదలు ఇవ్వలేదు. ముందుగానే మనం చెప్పుకున్నట్లుగా వినయము, వినమ్రత, మనస్తాపము మరియు గౌరవము ఇవి యేసుక్రీస్తు ప్రభువుకు సీమోను ఇవ్వలేదు.
ఇలా గౌరవం ఇవ్వకపోవటంతో పాటుగా యేసుక్రీస్తు ప్రభువుని విమర్శించడం ద్వారా మరొక పాపం కట్టుకున్నాడు. ఎలాగంటే తను ఆ స్త్రీని పాప స్త్రీ అంటంతో పాటుగా తన్ను తాను దేవుని ముందు హెచ్చించుకుంటున్నాడు. తను ఏదో పాపం చేయని వ్యక్తిలాగా తను తాను దేవుని ముందు హెచ్చించుకుంటూ క్రీస్తు పాదాల చెంత ఉన్నటువంటి ఆ స్త్రీని ఒక పాపిగా విమర్శిస్తూ వచ్చాడు. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభువు తన గృహానికి ఆహ్వానించుకున్నాడే కానీ యేసుక్రీస్తు ప్రభువు యొక్క దీవెనను పొందలేకపోయాడు. దీన్ని ఒక సామెత రూపంలో మనం చెప్పుకోవచ్చు. ఏంటా సామెత అంటే, నోటికాడు కూడు నేలపాలు చేసుకున్నట్లుగా. ఆ సామెత ప్రకారం ఒక కుర్రవాడు పెళ్లి విందులో తన ప్లేటు నిండా ఆహారం పెట్టుకొని భోంచేయకుండా తన యొక్క స్నేహితులతోటి అవసరం లేని మాటలు మాట్లాడుకుంటూ ఉండగా ఒక కాకి వచ్చి ఆ కుర్రవాడి చేతిలో ఉన్నటువంటి అన్నం ప్లేట్ను తన్ని వెళ్ళిపోయింది. అప్పుడు ఆహారం అంతా నేలపాలైపోయింది. దీనినే అంటాం నోటికాడు కూడు నేలపాలైనట్టుగా అయింది సిమోను పరిస్థితి. సాక్షాత్తు దేవుణ్ణి తన గృహంలోనికి ఆహ్వానించుకొని తన యొక్క అశ్రద్ధ వలన గొప్ప భాగ్యాన్ని కోల్పోతాడు. ఆ విమర్శిస్తూ తను ఏదో గొప్ప విషయం చేస్తున్నట్టుగా తను తాను దేవుని ముందు పవిత్రమైనటువంటి వ్యక్తిగా ప్రదర్శించుకున్నాడు. అందువలన యేసుక్రీస్తు ప్రభు తన గృహానికి వచ్చిన విలువను కోల్పోయాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని మనం మన జీవితాలకు అలవర్చుకున్నట్లయితే ఒక్కోసారి మన జీవితంలో మన యొక్క అశ్రద్ధ వలన, మన యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ వలన దేవుని యొక్క దీవెనను కోల్పోతూ ఉంటాం. ఒక్కోసారి మన కళ్ళ ముందు చూస్తాం, మనం జన్మతః క్రైస్తవులు అయి ఉండి కూడా ఒక్కోసారి యేసుక్రీస్తును నూతనంగా నమ్ముకున్న వారికి ఎక్కువ మేలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా దైవానుభూతిని పొందుతుంటారు. వాళ్ళు ఎక్కువగా దేవుని చేత దీవించబడుతుంటారు. కారణం ఇదిగో ఈ యొక్క సిమోన్లాగా మనం ప్రవర్తించడమే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఎక్కడి నుంచైనా జన్మతః క్రైస్తవులైనటువంటి మనం ఆలోచించుకోవాలి, మనం సిమోన్లాగా ప్రవర్తిస్తున్నామా లేక ఇదిగో ఈ స్త్రీలాగా ప్రవర్తిస్తున్నామా అని పరిశీలించుకొని, ఒకవేళ సిమోన్లాగా ప్రవర్తించినట్లయితే ఆ తప్పును నిజాయితీగా దేవుని ముందు ఒప్పుకుంటూ కన్నీరు మున్నీరై మన పాపాల కొరకు మనస్తాపడుతూ ఈ యొక్క స్త్రీలాగా దేవుని యొక్క దీవెనలు పొంది ధన్యులమవుదాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మరి మనం ఈ యొక్క సందేశాన్ని చిన్న ప్రార్థనతోటి ముగించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడా, సర్వేశ్వర, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, ఏమిటి తండ్రి మీ యొక్క అద్భుత కార్యాలు, ఏమిటి తండ్రి మీ యొక్క ఆశ్చర్యకార్యాలు, ఏమిటి తండ్రి మీ యొక్క అమోఘమైనటువంటి దీవెనలు ఒక్కోసారి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి మీ యొక్క దీవెనలు పొందుతున్న వారిని చూస్తే. కాబట్టి దేవా, దానికి కారణం మా యొక్క జీవితంలో మీ ఎడల చూపిస్తున్నటువంటి అవిశ్వాసపూరితమైనటువంటి జీవితం, మీ ఎడల ప్రవర్తిస్తున్నటువంటి అశ్రద్ధతో కూడినటువంటి జీవితం, మీ ఎడల చూపిస్తున్నటువంటి అవిశ్వాసంతో కూడినటువంటి ప్రవర్తన. కాబట్టి దేవా, మమ్మల్ని క్షమించండి. ఇక నుంచైనా ఈరోజు మీరు మాకు తెలియజేసినటువంటి ఈ సందేశం ప్రకారం మా జీవితాన్ని మార్చుకొని ఆ స్త్రీలాగా నిరంతరము మిమ్మల్ని మా హృదయంలోనికి ఆహ్వానించుకొని మీకు ఇవ్వవలసినటువంటి గౌరవము, మర్యాద, భక్తి, విశ్వాసాన్ని మనస్ఫూర్తిగా ఇస్తూ మిమ్మల్ని మా హృదయంలో నిరంతరము కొలువై ఉండే విధంగా మా జీవితాన్ని మలుచుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.